అందరికీ నమస్కారం మిత్రులారా. నేను కొంచెం వీడియో చేయడం లేట్ అయింది, కొంచెం పర్సనల్ పనుల మీద. ముఖ్యమైన విషయం ఏంటంటే ఎన్నో ఉన్నాయి మనం మాట్లాడుకోవాల్సినవి. నరేంద్రుడు అమెరికా యాత్ర దిగ్విజయం, అద్వితీయమైనటువంటి యాత్ర. ఈ యాత్రలో నరేంద్రుడు ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే భారతీయులందరూ గుమిగూడి జై మోడీ, జై భారత్ మాతాకి జై అని నినాదాలతో ఆయనకి ఘన స్వాగతం పలికారు మన భారతీయులందరూ కూడా. తర్వాత ఆయన ఎలాన్ మస్క్ ఫస్ట్ మీటింగ్ అయింది. ఎలాన్ మస్క్ ఆయన కుటుంబంతో సహా మీటింగ్కి వచ్చారు. ఆయన మోడీ గారిని సలహాలు అవి అడిగారు, సలహాలు తీసుకున్నారు. నెక్స్ట్ ఈవినింగ్ వైట్ హౌస్ వచ్చారు. చెప్తుంటే నాకు ఆనందంగా ఉంది. వైట్ హౌస్లో వస్తూనే అందరినీ పరిచయం చేశారు మోడీ గారికి. ట్రంప్ గారు పరిచయం చేసి మన వాళ్ళను ఆయన చేసుకున్నాడు, వాళ్ళను మన వాళ్ళు చేసుకున్నారు, అందరినీ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మోడీ గారు ఒక్కరినే కూర్చోమని ఆ కుర్చీని వెనక్కి లాగి ట్రంప్ కూర్చోమని ఆయన చేత రాయించారు. The great friend of Trump అని రాయించారు. మళ్ళీ మోడీ గారు లేస్తున్నప్పుడు ఆ ట్రంప్ గారే కుర్చీని వెనక్కి తీసుకొచ్చి మోడీ గారు లేచారు. అది మన భారతీయ అధినేతకు ఇచ్చినటువంటి గౌరవం. అది మోడీ గౌరవం, నమో గౌరవం, నరేంద్రుడి గౌరవం. మిత్రులారా, ఈ యాత్రలో అజిత్ దోవల్ గారు, జయశంకర్ గారు, విదేశాంగ కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు అందరూ కూడా వెళ్ళారు అమెరికా. ముఖ్యంగా జరిగినటువంటి ఏంటంటే F-35 విమానాలు మనకి ఎన్ని కావస్తాయని ఇస్తా అన్నారు. మనం ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం F-35 విమానాలు కావాలని. బైడెన్ దాన్ని తక్కుపెట్టి ఉంచాడు. ట్రంప్ మన మిత్రుడు వెంటనే ఎన్ని కావస్తాను, మనం 20 చాలు అనుకునే ఉద్దేశం మీద వెళ్తే ఎన్నైనా ఇస్తామన్నారు. పొంగిపోయినారు జయశంకర్ గారు. తర్వాత టెక్ థండర్స్ రక్షణ శాఖకు సంబంధించినటువంటి విడిభాగాలు కూడా ఇచ్చేస్తామన్నారు. ఎందుకు ఇవి అడిగారు మోడీ గారు అని అంటే కీలకమైన విషయం నేను మీకు చెప్తున్నాను. హిందూ మహాసముద్రంలో బంగాళాఖాతం మధ్యలో అంతర్జాతీయ జలాల మధ్య చైనా ఆధిపత్యం చేస్తోంది. తను ప్రపంచ వాణిజ్యాన్ని అంతటినీ తన గుప్పెట్లో పెట్టుకోవాలనే ఒక దుర్బుద్ధితో తను ఆ జలాలను ఆక్రమించి దాని ద్వారా ముడిసరుకుల్ని అది ఎగుమతి చేసి ప్రపంచాన్ని అన్నిటికీ ఎగుమతి చేసుకుంటారు, తప్పులేదు. కానీ అక్కడ వ్యాపార నిమిత్తం ఆ జలాలను వాడుకుంటున్నామని చెప్పి సైనిక అవసరాలు భారతదేశం మీద, అటు పక్కన ఉన్నటువంటి జపాన్ మీద, ఇంగ్లాండ్ మీద, అమెరికా అన్నిటినీ కూడా వాళ్ళు వాడుతున్నట్టుగా కూడా పెంటగాన్ తెలిపింది. ఇది అత్యంత ప్రమాదకరమైన ఇష్యూ భారతదేశానికి. ఎందుకంటే చైనాను మనం పక్కన ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయట్లేదు మోడీ గారు. యుద్ధం వచ్చిన తర్వాత వ్యూహాలు వేరు, యుద్ధం రాకుండానే వ్యూహం పన్నేటటువంటి మహాయుద్ధ యోధుడు, శాంతి కాముకుడు మోడీ గారు. ఆయన ఏంటంటే F-35 విమానాలు షిప్ మీద కూడా దిగుతాయి, ఓడ మీద కూడా దిగుతాయి. దాని ఉద్దేశం ఏమిటి అంటే ఆ విమానాలు 20ని కూడా బంగాళాఖాతం, హిందూ మహాసముద్ర జలాల్లో ఉంచి చైనాని కంట్రోల్ చేద్దామని ఉద్దేశం మీద అడిగారు. దానికి వెంటనే ట్రంప్ గ్రహించి ఓకే అనేశాడు. తర్వాత లాస్ ఏంజల్స్లోని మనకి వాషింగ్టన్లో భారత ఎంబసీ ఉంది, రాయబార కార్యాలయం. లాస్ ఏంజల్స్లో కూడా పెడతాం, ఎందుకంటే వాషింగ్టన్ ఇటు ఉంది, లాస్ ఏంజల్స్ అటు ఉంది. ఇక్కడ కూడా మేము భారత కార్యాలయం పెడతామంటే వెంటనే ఓకే చేస్తారు ట్రంప్ గారు, ఓకే గో హెడ్. తర్వాత యుద్ధాలు ఆపడానికి ట్రంప్కి పరిపూర్ణ మద్దతు ఇస్తున్నాం. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పాలస్తీనా యుద్ధం ఆపడానికి ట్రంప్కి సంపూర్ణమైన మద్దతు యావత్ భారతదేశం తెలిపింది. మిత్రులారా, యుద్ధంలో మేము తటస్థ వైఖరి అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా మనల్ని ఆడిపోసుకుంటున్న సమయంలో మోడీ గారు ప్రకటించారు, మేము శాంతిపక్షం, ఒక తటస్థ వైఖరి కాదు అని చెప్పి ప్రకటించి ఆయన ఇచ్చేశారు. ముఖ్యమైన ఇంకో విషయం మిత్రులారా, తహబూర్ రాణా అని అత్యంత భయంకరమైన తీవ్రవాది, మన బొంబాయి బాంబు దాడులు చేసి మనల్ని ఎంతో బాధ పెట్టినటువంటి తీవ్రవాది కెనడా పౌరసత్వం తీసుకుని అమెరికాలో ఆయన ఉంటున్నాడు. మన దోవల్ సాబ్ నుంచి తప్పించుకోగలడా ఎవడైనా? అది పట్టారు, దోవల్ సాబ్ పట్టి అమెరికాకి ఇన్ఫార్మ్ చేసి ఆయన అరెస్ట్ చేశారు. అక్కడ వాడు అక్కడ కోర్టులో భారత్కు అప్పచెప్పకూడదని చెప్పి వాదించుకుంటున్నాడు వాడు. కానీ ట్రంప్ గారు ప్రెసిడెంట్ కదా, వాడిని మాకు అప్పచెప్పండి అని మోడీ గారు అడిగిన వెంటనే ఓకే గో హెడ్, అది దాని మీద కూడా సంతకాలు పెట్టేశారు. వాడు ఇండియా తీసుకొచ్చి వాడిని అప్పుడు విచారణ చేసి వాడికి ఎవరిని వదలడు, ఇంట బయట ఎవరిని వదలడు. దేశమే ప్రధాన లక్ష్యం ఆయనకి, కుటుంబం, ఆస్తులు, పార్టీ కాదు, దేశం ప్రధానం ఆయనకి. తర్వాత అక్రమ వలసల మీద కూడా ఆయన మాట్లాడారు. ఏమిటి, వాళ్ళ దేశంలో ఉన్నటువంటి 120 మందికి కాళ్ళు చేతులు కట్టి మన అమృత్సర్ విమానాశ్రయంలో దింపారు అని బాధపడుతున్నాం అనుకుంటున్నారు. మోడీ గారు ఒకటే అన్నారు, ఇదే విధానం యావత్ ప్రపంచానికి కూడా ఉండాలి. మిత్రులారా, ఈ అక్రమ వలసల మీద నేను ఒక ప్రత్యేక వీడియోలో మీకు అందరికీ చెప్తాను. భారతదేశంలో అనఫీషియల్గా 8 కోట్ల మంది ఉన్నారని చెప్పి ఒక అంచనా. బంగ్లాదేశ్, మయన్మార్, పాకిస్తాన్, శ్రీలంక, రోహింగ్యా వీళ్ళందరూ కూడా ఉన్నట్టు అంచనా. అంచేత వాళ్ళందరినీ కూడా పంపించి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అంటే మోడీ ట్రంప్ ఒప్పుకున్నాడు. ప్రపంచాధినేత ఆయన ఒప్పుకుని దాని అర్థం అంతే కదా, మన 120 మంది వచ్చేయడం వల్ల మనకు నష్టం లేదు, కానీ ఇంతమందిని పంపించాలి, దీనికి అంతర్జాతీయంగా అందరూ ఒప్పుకున్నారు. ఇది ఒక శుభగడియ. సుంకం, భారతీయ వస్తువులకు అమెరికా సుంకం వేస్తాను అని అంటే మోడీ గారు ఏం చెప్పారంటే, మీరు మాకు ఎంత సుంకం అయితే వేస్తారో మీ వస్తువులపై మేము అంత సుంకం వేస్తాం. ఎందుకో తెలుసా ఆ మాట అన్నది? అమెరికా మహా ఉంటే 28 కోట్లు, మనం 140 కోట్ల మంది, మనం ఎక్కువ వ్యాపారం అంతా మన దగ్గర అవుతుంది. దానికి ట్రంప్ తగ్గాడు, తగ్గి సరే అని చెప్పి దీన్ని మన పెండింగ్లో పెట్టాడు. తర్వాత అజిత్ దోవల్ గారు, జయశంకర్ గారు చమురు దిగుమతిలో, చమురు, ఇంధనం వీటిలన్నిటికీ కూడా దిగుమతి చేసుకోవడానికి చాలా పెద్ద ఎత్తున దానికి అగ్రిమెంట్లు జరిగాయి. దానికి ట్రంప్ అసలు మోడీ గారు అడిగిందే తడువు, ఓకే ఓకే ఓకే. ముఖ్యంగా ఎవరు ఎక్కువ బేరగాడు అని అంటే నాకన్నా మోడీయే బేరగాడు. తన దేశానికి రావాల్సినటువంటి ఉపయోగాలు అన్నింటినీ కూడా బేరం ఆడి బేరం ఆడి నా దగ్గర నుంచి పట్టుకుపోయాడు అని చెప్పి ఆనందంతో స్నేహపూర్వకంగా ట్రంప్ చెప్పాడు. ట్రంప్ భారతీయ మిత్రుడు కన్నా మోడీకి మిత్రుడు. మోడీ గారు ఈ అమెరికా యాత్ర వల్ల భారతదేశానికి, రక్షణ రంగానికి, పారిశ్రామిక రంగానికి, ప్రజలకు ఎంతో ఉపయోగం జరిగింది మిత్రులారా. ఆనందంతో చెప్తున్నాను. ఈ వీడియో వల్ల ఎవరి మనసైనా నొప్పిస్తే క్షమించండి. జై భారత్.